Nellore లోని ఆర్టీసీ వద్దనున్న బాబు జగ్జీవన్ రామ్ భవన్లో డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య మాదిగ నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. ఏపీ ఎంఆర్పీఎస్, మన ఎంఆర్పీఎస్, ఇతర మాదిగ సంఘాలు, మేధావులు, విద్యార్థులతో కలిసి పందింటి సుబ్బయ్య మాదిగ అంబేద్కర్ చిత్రపటాలకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం వీఆర్సీ ఆ సమీపంలో అంబేద్కర్ విగ్రహానికి మాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన దేశ రాజ్యాంగాన్ని ఆమోదింపబడిన రోజని, ఆ రోజును రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవడం దేశ ప్రజల ఆకాంక్ష అన్నారు. భారతరత్న మహామేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన దేశానికి పటిష్టమైన రాజ్యాంగాన్ని అందించారని తెలిపారు. దేశ విదేశాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన అందించిన రాజ్యాంగం పట్ల అత్యంత గౌరవభావం ఉందన్నారు. ఆ మహానుభావుని దయతోనే ఉద్యోగ ఉపాధి రంగాల్లో యువతకు షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రజానికానికి అపారమైన అవకాశాలు దక్కుతాయని గుర్తు చేసుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. నేడు అంబేద్కర్ ను స్మరించుకోవడం మనందరి కర్తవ్యంగా భావించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కనకేశ్వరరావు, రాజు, సల్మాన్, జాలది శ్రీనివాస్, కోటేశ్వరరావు, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగం దినోత్సవం. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ రోజుకి భారతదేశంలో దళితులకి స్వేచ్ఛ లేకుండా పోయింది. అదేవిధంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల ఈరోజు ఇక్కడ మాట్లాడగలుగుతున్నామంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష అని మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందువల్ల అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఇరవై ఆరో తేదీ రాజ్యాంగం దినోత్సవంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం దాన్ని పాటిస్తూ ఉంది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈరోజు కూడా దళితులకి కొన్ని గ్రామాల్లో ఆలయ ప్రవేశాలు కానీ ఊర్ల ప్రవేశాలు కూడా నిషేధిస్తున్నాయి. అదేవిధంగా భారత రాజ్యాంగం కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పూర్తిగా కానీ అమలై ఉంటే ఈరోజు భారతదేశం ఎక్కడికో ముందుకెళ్ళిపోయి కులాలు వ్యవస్థ లేకుండా భారతదేశం ఎప్పుడు ముందుండేదని మేము తెలియజేస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు కూడా భారతదేశంలో కుల వ్యవస్థ అనేది బాగా ఇబ్బంది పెడతానే ఉంది. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల మేమందరం దళితులమే ఏం నిలబడుకొని మాట్లాడగలుగుతున్నామంటే ఆ మహానుభావుడు పుట్టిన భిక్ష అని మేమందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అందువలన రాజ్యాంగాన్ని ఈరోజు నిర్మించిన రోజు కాబట్టి అందువలన అందరం కూడా మన రాజ్యాంగాన్ని దినోత్సవం మనందరం కూడా భారతదేశం అంతా కూడా జరుపుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఒక దళితులకే రాశాడనే విధంగా ఈరోజు భారతదేశంలో కొంతమంది అగ్రకుల నాయకులు దీన్ని చాలా విధంగా ప్రచారం చేస్తున్నారు. అది ఏమాత్రం తప్పు.
భారత రాజ్యాంగం భారతదేశం మొత్తానికి అన్ని కులాలకి అన్ని మతాలకి అమలయ్యే విధంగా ఈరోజు రాజ్యాంగం అమలవుతుందంటే ఈరోజు నూట నలభై కోట్ల పైగా ఈరోజు భారత రాజ్యాంగంలో ఇప్పుడు కూడా అదే రాజ్యాంగం అమలు అమలవుతుందంటే ఆ మహానుభావుడు ఎంత తెలివిగా రాసి ఈరోజు ఆ అన్ని దేశాల్లో కూడా రాజ్యాంగాల్ని మార్చినారు, సవరణలు చేశారు. కానీ భారతదేశంలో మాత్రానికి ఇదే రాజ్యాంగం నడుస్తుందంటే ఆయన ప్రపంచ మేధావి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందువలన ఈ భారతదేశంలో రాసిన రాజ్యాంగం ఒక దళితులకు కాదు, భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలకు కూడా ఈ రాజ్యాంగం అమలవుతుంది. అందువలన భారతదేశం మొత్తం కూడా ఈ రాజ్యాంగాన్ని ఒక పండగ వాతావరణంలాగా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాం.